సింగరేణి గుర్తింపు సంఘం నాయకులు శనివారం ఉదయం GDK 2A incline గనిలోకి దిగారు. ఇటీవల సంభవించినటువంటి ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. గనిలో సరైన రక్షణ చర్యలు చేపట్టకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని నిర్ధారించుకున్న ఏఐటీసీ నాయకులు భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా యాజమాన్యం సరైన రక్షణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా తీవ్రంగా గాయపడ్డ సమ్మిరెడ్డిని శుక్రవారం ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోస్తో పాటు పలువురు నాయకులు హైదరాబాద్లోని హాస్పిటల్లో పరామర్శించారని తెలిపారు. యాజమాన్యంతో మాట్లాడి మెరుగైన వైద్యం కోసం కామినేని హాస్పిటల్ నుండి యశోద హాస్పిటల్కు రెఫర్ చేయించినట్లు చెప్పారు.
22 నాడు ఫస్ట్ షిఫ్ట్ 9-10 మధ్యలో 5 ఖాళీలు పెట్టుకొని పైకి రావడం, ఆ గ్యాడర్కి ఏదైతే టచ్ కాగానే ఈ ఒక ఖాళీ తాడు ఖాళీ ఉండి 4 ఖాళీ అరి అయింది. అరి అయిన సందర్భంలో అక్కడ ఒక సాందా ఉంటుంది, అది పనిచేసిందా లేదా అనేది మొన్న అధికారులు చూడడం జరిగింది. మేము కూడా ఇప్పుడు చూసినాం. అది మా దృష్టిలోనైతే అక్కడ చాందా పనిచేయలేదు అనేది మాకు అక్కడ ఉంది. ఆ పాత ట్రబ్బులు అవ్వడం వల్ల ఆ కొండి గిట్లా గుద్దుకోగానే ఏదైనా ఫ్రెష్ అయ్యి పోయిందా లేదా అనేది ఇప్పుడు వాళ్ళు మొన్న చూడడం జరిగింది. ఇప్పుడు ట్రబ్బులు కూడా పైకి వచ్చినాయి. అవి ట్రబ్బులు ఎక్కడి ఎన్ని రోజులు అయి ఉన్నాయి, అసలు ఏంది అనేది మేము కూడా అన్ని ఆధారాలు సేకరించడం జరుగుతుంది. వారు ఏదైతే అధికారులు చూశారో అది ఏం రిపోర్ట్ ఇస్తారో, ఏది ఏమైనప్పటికీ అధికారులైనా కార్మికులైనా కావాలని ఎవరు చేయరు, కానీ దాని బాధ్యులు ఎవరు అనేది మేము కూడా కూర్చుని మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా అధికారులు ఏదో ఈ రోజు గడుతుంది కదా, ఇది అయిపోతుంది కదా అనేది కాకుండా పని ముట్ల విషయంలో, రక్షణ విషయంలో శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మేము ఏఐటీసీగా యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
నాడు గోదావరిఖని 2A ఇంక్లైన్లో మన 6 లెవెల్ 15 లెవెల్లో ప్రమాదం జరగడం జరిగింది. ఈ ప్రమాదంలో సమ్మిరెడ్డి అనే సర్దారు గాయపడడం కూడా జరిగింది. ఆయనే విధులు నిర్వహిస్తుండగా ఒక పక్క 6 లెవెల్కు ఆ క్రాస్ కట్టు దాటి ఇట్లా ట్రబుల్ వచ్చి అక్కడ ఉన్న గార్డెన్ను గుద్దడం వలన ఆ సంక ఎగిరిపోవడం, మరి సంక లాక్ కూడా ఉంటుంది, ఆ లాక్ కూడా అది మరి ఓపెన్ అయ్యి మొత్తం ఆ 4 ట్రబ్బులు అరి అయి అక్కడ ప్రమాదం జరగటం జరిగింది. సరే, ఇది ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరి అలా ఏమి యాజమాన్యం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అక్కడ పాయింట్ కూడా ఉంటుంది, క్రాస్ కట్ పాయింట్ కానీ అవి కానీ అవి సరిగ్గా పనిచేయలేదా, అవి ఎందుకు పనిచేయలేదో ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో ఈరోజు దిగడం జరిగింది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు యాజమాన్యం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదనేది మేము భావిస్తూ ఉన్నాం. ఏదైనా రక్షణతోటి ఉత్పత్తి ఉత్పాదక రావాలి తప్ప ఏదో సర్దుకుపోదామనే ధోరణిలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని లెవెల్లో కూడా మన బ్రిడ్జీలు కట్టకుండా కూడా ఉన్నటువంటి విషయం కూడా మా దృష్టికి రావటం జరిగింది. ఎందుకంటే ఆలేజ్ దాటి నడవడం అనేది జరుగుంటుంది. అది వర్కింగ్ ప్లేస్ కాదు, మళ్ళీ ప్లస్ అది ట్రావెలింగ్ రోడ్. ట్రావెలింగ్ రోడ్లో కంపల్సరీ అటువంటి ఆలేజీ ఉన్నప్పుడు మరి దాని మీద బ్రిడ్జి కట్టవలసిన అవసరం కూడా ఉన్నది. సరే, ఇప్పుడు మేము కట్టమనేది కూడా యజమాన్యాన్ని సూచన చేస్తాం.
ఏఐటీయూసీ నాయకులు L Prakash, Maddi Ellagoud, K Veerabhadram, Areli Posham, Madana Mahesh, Nagender, workmen inspector Ravi, safety officer Venkateswarlu, నాయకులు బుర్ర తిరుపతి, అఫ్రోజ్ ఖాన్, పుల్లూరి రామచందర్లు గనిలోకి దిగగా ట్వింక్లైన్ fit secretary Parlapalli Ramaswamy, office కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.